హరి ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం కృష్ణం కమలపత్రాక్షం పుణ్యశ్రవణకీర్తనం వాసుదేవం జగద్యోనిం నౌమి నారాయణం హరిం. దివ్యాత్మ స్వరూపులారా, పరమ పవిత్రమైనటువంటి ఈ శ్రావణ మాసంలో వచ్చే పర్వదినం శ్రీకృష్ణ జన్మాష్టమి. భగవంతుడైనటువంటి పూర్ణ పురుషోత్తముడు జగద్గురు శ్రీకృష్ణ పరమాత్మ అవతరించిన పుణ్యదినమే గోకులాష్టమి, శ్రీకృష్ణ జన్మాష్టమి అని మనం వ్యవహరిస్తాం. ఈ శ్రీకృష్ణ పరమాత్మ అవతరించేది శ్రావణ మాసంలోనే. అది బహుళాష్టమి నాడు ఆయన అవతరిస్తాడు. ఈ రహస్యాన్ని మనం తెలియగలిగితే అతడు దేహరీత్యా అవతరిస్తాడా లేదా మనలో జ్ఞానరీత్యా అవతరిస్తాడా అన్నది తెలియబడుతుంది. భగవంతుడు మనకులాగా దేహరీత్యా పుట్టడు, జ్ఞానరీత్యా అవతరిస్తాడు. అందుకే ఆయన ఈ లోకానికి వస్తే అవతారం అన్నారు, మనం వస్తే పుట్టాడు అంటారు. ఎట్లా అంటే సూర్యుడు ఉదయించాడు అంటారు తప్ప సూర్యుడు పుట్టాడు అని ఎవరు అనరు. సూర్యుడు ఉదయించాడు, అస్తమించాడనే పదమే వాడుతారు ఎవరైనా. అందువల్ల సూర్యుడు ఉదయిస్తే ఎట్లయితే అంధకారం తొలగి ప్రకాశం వస్తుందో, అట్లాగే మనలో భగవత్స్వరూపం అనే జ్ఞానం ఉదయిస్తే మనలో ఉన్న అజ్ఞానాంధకారం తొలగి జ్ఞానోదయం సిద్ధిస్తుంది. అందుకే మానవులలో ఉన్నటువంటి అజ్ఞానాంధకారాన్ని తొలగించడానికి భగవంతుడు అర్ధరాత్రి వేళ అవతరించాడు. మనకున్న భవబంధాలు తెంచే కొరకే ఆయన బందికానాలో అవతరించాడు. ఈ సత్యం గ్రహి గ్రహించాలి. ఎందువల్ల అంటే భగవంతుడు అవతరించాలంటే ముందు మనలో శ్రవణం ఏర్పడాలి. శ్రావణ మాసంలోనే ఆయన అవతరిస్తాడు కదా, అది బహుళాష్టమి. మరి శ్రావణం అంటే శృణోతి అనేన ఇది శ్రావణ, శృణోతి అనేన ఇది శ్రావణ. దీని చేత విందురు కనుక శ్రావణము, శ్రవణము, శ్రవణ సంబంధమే శ్రావణము. మానవులు ఎప్పుడైతే మన వేదాంత శాస్త్రాలు శ్రవణం చేస్తారో వాళ్ళలో ఆధ్యాత్మిక తత్వజ్ఞానం పెరుగుతుంది.
ఎట్లా అంటే చంద్రుడు దినదినాభివృద్ధి అయి పౌర్ణమి నాటికి సంపూర్ణ కళలతో ప్రకాశిస్తాడు. ఆ పౌర్ణమి తర్వాత వచ్చే తిథులు అనబడే అష్టమి నాడు ఆయన అవతరిస్తాడు. ముందుగా మనం మహాత్ముల ద్వారా మన వేదాంత శాస్త్రాలను శ్రవణం చేయాలి. తద్వారా ఆ శ్రవణజన్య జ్ఞానమే మనలో పౌర్ణమిగా సిద్ధిస్తుంది. చంద్రుడు సంపూర్ణ కళలతో ప్రకాశిస్తే దాన్ని ఎట్లయితే పౌర్ణమి అంటామో, అట్లాగే మన మనస్సు క్రమక్రమంగా ఈ ఆధ్యాత్మిక మార్గంలో పయనించి జ్ఞానం సిద్ధింపజేసుకుంటే అది మన జీవితంలో పౌర్ణమి వంటిది. ఆ తర్వాత అష్టమి అంటే ఎనిమిది. ఈ ఎనిమిదిని గురించి భగవంతుడే భగవద్గీతలో చెప్పాడు. భూమిరాపో అనలో వాయు ఖమ్మనో బుద్ధిరేవచ అహంకారమితీయం మే భిన్న ప్రకృతి అష్టధా. భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశము, మనస్సు, బుద్ధి, అహంకారం, ఇది నా యొక్క ఎనిమిది విధములైనటువంటి ప్రకృతి మాయా స్వభావం. భగవంతుని యొక్క మాయ ఎనిమిది విధములుగా ఉన్నది. ఈ ఎనిమిదింటిని పంచభూతాలు, మనస్సు, బుద్ధి, అహంకారంగా చెప్పాడు. ఈ మనస్సు, బుద్ధి, అహంకారం అనేది మనలో అన్వయిస్తుంది. ఈ పంచభూతాలు సృష్టికంతటికి ఆధారమైనట్టుగా మనకు తెలియబడుతుంది. ఇదే పంచభూతాలను మనలో తెలియగలగాల. భూమి అనగా ఘ్రాణేంద్రియము, జలము అనగా జిహ్వేంద్రియము, అగ్ని అనగా చక్షురింద్రియము, వాయువు అనగా త్వగింద్రియము, ఆకాశం అనగా శ్రోత్రేంద్రియము. శ్రోత్రమాకాశే వాయో త్వక్ అగ్నిచక్షు అప్సు జిహ్వ పృథివ్యాం ఘ్రాణమితి అని ఉపనిషత్ ప్రామాణికం. శ్రోత్రమాకాశే, ఈ శ్రోత్రేంద్రియము ఆకాశమని చెప్పారు. ఎందువల్ల? ఆకాశానికి గుణము శబ్దము, శబ్దాన్ని గ్రహించేది శ్రోత్రేంద్రియము చెవి. వాయోత్వక్, వాయుకు గుణము స్పర్శ, స్పర్శని గ్రహించేది త్వగింద్రియము చర్మం. ఈ త్వగింద్రియానికి స్థానం కంఠస్థానం చెప్పారు. మనం ఎక్కడి జరిగినా ఈ స్పర్శ జ్ఞానం కలిగి ఉంటాం కనుక. అట్లాగే అగ్నికి గుణము రూపము, అగ్ని చక్షు, అగ్నికి గుణము రూపము, రూపాన్ని గ్రహించేది చక్షురింద్రియము కన్ను.
అప్సు జిహ్వ, అప్పు అనగా జలము, నీరు. జలానికి గుణము రుచి, రుచిని గ్రహించేది జిహ్వేంద్రియము, నాలుక. పృథివ్యాం ఘ్రాణమితి, పృథివీ అంటే భూమి, భూమికి గుణము గంధము, గంధాన్ని గ్రహించేది ఘ్రాణేంద్రియము. ఈ విధంగా శ్రోత్రేంద్రియము ఆకాశము, త్వగింద్రియము వాయువు, చక్షురింద్రియము అగ్ని, జిహ్వేంద్రియము జలము, ఘ్రాణేంద్రియము పృథివీ. ఈ పంచభూతముల యొక్క విషయాలు ఎక్కడైతే మనకు గ్రహింపబడుతున్నాయో అవే పంచభూత స్థానాలు. ఈ పంచభూత స్థానాలలో ఉన్న విషయాలు గ్రహిస్తూ మానవుడు మనస్సు చేత సంకల్పిస్తూ, బుద్ధి చేత నిశ్చయిస్తూ, అహంకారము చేత అభిమానిస్తూ ప్రతి ఒక్కడు ఈ మాయలోనే ఉన్నాడు. సమస్త మానవులు భగవంతుడు సృష్టించినటువంటి ఈ మాయలోనే ఉన్నాడు. ఈ మాయను ఎవడు దాటలేడు. అందుకే మమ మాయ దురత్యయ అని కూడా ఆయనే చెప్పాడు. కానీ నన్ను ఆశ్రయించిన వాడు మాత్రం దాటగలడు. మమ మాయ దురత్యయ అంటూ మామేవయే ప్రపద్యంతే మాయామేతాం తరంతితి అన్నాడు. నా ఈ మాయను ఎవడు దాటలేడు, కానీ నన్ను ఆశ్రయించిన వాడు మాత్రం దాటగలడు అని చెప్పాడు. అందువల్ల భగవంతుణ్ణి ఆశ్రయించడం అంటే భగవత్తత్వం వైపు మనం పయనించడమే ఆశ్రయించడం. అందుకే చూడండి, భగవంతుడు పుట్టగానే ఆయన్ని వసుదేవుడు అలా పట్టుకున్నాడు. వెంటనే ఆయనకున్న బంధాలన్నీ విడిపోయాయి. ఆయన్ని రేపల్లెలో చేర్చడానికి నెత్తిన పెట్టుకున్నాడు. వెంటనే ఎంతో వేగంగా ప్రవహించే యమునా నది దారిచ్చినట్టుగా మనం చూస్తాం. ఏమిటి దీని అర్థం? భగవత్తత్వాన్ని లోకంలో ఏ మానవుడైతే పట్టుకుంటాడో, గ్రహిస్తాడో వాడికున్న భవబంధాలు తెగిపోతాయి. భగవత్స్వరూపాన్ని ఎవడైతే ఈ లోకంలో శిరసా వహిస్తాడో వాడు ఈ జనన మరణ రూప భవసాగరాన్ని సునాయాసంగా దాటగలుగుతాడు. అందువల్ల లోకంలో మానవులు ఈ బాహ్య విషయాలు పట్టుకునే వాళ్ళు ఉన్నారు, ఆధ్యాత్మిక విషయాన్ని పట్టుకోలేకపోతున్నారు. సంసారాన్ని నెత్తిన పెట్టుకున్నారు, కానీ సర్వేశ్వరుణ్ణి పెట్టుకోవడం లేదు. ఈ విధంగా విచారించితే చిన్న చిన్న మాటల్లోనే పెద్ద పెద్ద అర్థాలు వచ్చే విధంగా ఉంది. అందుకే భగవంతుని యొక్క అవతరణ అతి రహస్యమని చెప్పింది భాగవతం.
అతి రహస్యమైన హరిజన్మ కథనంబు మనుజుడెవ్వడేని మాపురేపు చాలా భక్తితోడ చదివిన సంసార దుఃఖరాశి వాసి తొలగిపోవు. భగవంతుని యొక్క అవతరణ రహస్యాతి రహస్యమైనది, అతి రహస్యం అన్నాడు. అతి రహస్యం అంటే అది శ్రవణజన్య జ్ఞానము ద్వారా సిద్ధిస్తుందే తప్ప మరో విధంగా సిద్ధించేది కాదు. అందుకే మన వేదాంత శాస్త్రాలను శ్రవణం చేయడం వల్ల ఆ శ్రవణ పరిపక్వమే జ్ఞానము, ఆ జ్ఞానము యొక్క పరిపక్వమే ధ్యానము. ఆ ధ్యానములో ఈ పంచేంద్రియాలను పంచ విషయాలకు దూరము చేసి, అట్లాగే మనోవృత్తులు అనబడే సంకల్పాలు జయించి, బుద్ధివృత్తులు అనబడే నిశ్చయాలు జయించి, అహంకార వృత్తులు అభిమానాన్ని వీడి ఎవడైతే తురీయ పదము నొందుతాడో వాడిలో ఈ ఆత్మసాక్షాత్కార స్వరూపం సిద్ధిస్తుంది. అందువల్ల శ్రవణము చేసి జ్ఞానము సిద్ధింపజేసుకోవడము ముందు మనం చేయగలగాలి. అందుకే ప్రథమం శ్రవణం కృత్వా ద్వితీయం మననం తథా తృతీయం ఆత్మసాక్షాత్కారం భవేత్ అని చెబుతున్నారు మహాత్ములు. నాయన, ముందుగా భగవత్తత్వాన్ని శ్రవణం చేయి, విను. ఆ విన్నదాన్ని లేదా చదివిన దాన్ని మననము చేయి. ఇది అశాస్త్రీయమా శాస్త్రీయమా? అప్పుడు మననం చేస్తే ఏది జ్ఞానము, ఏది అజ్ఞానము, ఏది బంధము, ఏది మోక్షము, ఏది గ్రహింపదగినది, ఏది మనం విడవదగినది అన్నటువంటి విశ్లేషణ సిద్ధిస్తుంది. దాన్నే తత్వ విచారణ మననము అన్నారు. ఈ మననము జరిగిన పిదప మనం చేయవలసింది ఆ భగవంతుని పొందడానికి చేసే ప్రయత్నం. దాన్నే బ్రహ్మనిష్ట, అంతర్ముఖ వృత్తి, ధ్యానరూప ప్రయాణం. అట్టి ధ్యానరూప ప్రయాణంలో ఉన్నప్పుడు ముందుగా ఈ జ్ఞానేంద్రియాలకు ఉండబడిన పంచ విషయాలు దూరమవుతాయి. ఎప్పుడైతే ఈ పంచేంద్రియాలకు పంచ విషయాలు దూరమవుతాయో అప్పుడు మనము మనస్సును ఏకాగ్రత పరచి ఆ మనోవృత్తులను కూడా లేకుండా, బుద్ధివృత్తులను కూడా లేకుండా, అహంకార వృత్తులను కూడా లేకుండా, అట్లాగే ఆ బ్రహ్మనిష్టయందు ఆ దైవధ్యానమునందు ఉండగలిగితే తద్వారా ఆ తురీయాతీతమనే ఆ భగవత్ సాక్షాత్కారం పొందడం జరుగుతుంది. అప్పుడు మనలో ఈ దుష్ట శిక్షణ జరిగి శిష్ట రక్షణ ఏర్పడుతుంది. మనలో ఉన్న దుష్టులెవరు? కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్య, ఇంకా ఈర్ష, దంభము, అసూయ, ఇవంతా దుష్ట సంఘాతమే. మరి భగవంతుడు అవతరించేది అందుకే కదా, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేయడానికే ఆయన అవతరిస్తాడు. అందువల్ల భగవంతుని యొక్క అవతరణ రహస్యాతి రహస్యమైనది. ఇట్టి రహస్యాతి రహస్యమైన దాన్ని మనం కేవలం భౌతికంగానే ఆచరిస్తున్నాం కానీ అంతరార్థం తెలుసుకొని అంతర్ముఖులం కాలేకపోతున్నాం. అందుకే ఎక్కడైతే భగవంతుడు పుట్టాడో అక్కడ చెరసాలలో అందరూ నిద్రపోయారు. ఎక్కడైతే మాయ పుట్టిందో అక్కడ ఆ రేపల్లెలో అందరూ నిద్రపోయారు. ఎప్పుడైతే ఈ భగవంతుడు అక్కడికి చేరాడో ఆ రేపల్లె వాసులందరూ మేలుకున్నారు. ఎప్పుడైతే ఆ మాయాదేవి ఇక్కడికి వచ్చిందో అప్పుడు ఈ చెరసాల్లో ఉన్న వాళ్ళందరూ మేలుకున్నారు. ఇది మనకు భగవద్గీతలో రెండవ అధ్యాయం అరవై తొమ్మిదవ శ్లోకంలో భగవానుడే చెప్పాడు. యా నిశా సర్వభూతానాం తస్యాం జాగర్తి సంయమి యస్యాం జాగ్రతి భూతాని సా నిశా పశ్యతో మునే. ఏ జ్ఞానమునందైతే సామాన్యులందరూ నిద్రపోతున్నారో ఆ జ్ఞానమునందు మహాత్ములందరూ మేలుకొని ఉన్నారు. ఏ అజ్ఞానజనితమైన ప్రపంచ విషయాలలో మానవులందరూ మేలుకొని ఉన్నారో ఆ ప్రపంచ జ్ఞానమునందు మహాత్ములు నిద్రపోతున్నారు. అంటే దేని ఎందైతే సామాన్యులందరూ నిద్రపోతున్నారో దాని యందు మహాత్ములు మేలుకున్నారు. దేని ఎందైతే సామాన్యులు మేలుకున్నారో దాని యందు మహాత్ములు నిద్రపోతున్నారు. అనగా లౌకిక జ్ఞానంలో అందరూ మేలుకొని ఉన్నారు, కానీ పారమార్థిక జ్ఞానంలో మహాత్ములు మేలుకొని ఉన్నారు. ఈ లౌకిక జ్ఞానంలో మహాత్ములు నిద్రపోతున్నారు వదిలిపెట్టి, మనము దీని యందు మేలుకొని ఉన్నాం. అనగా యోగి చీకటి భోగికి పగలు, భోగి చీకటి యోగికి పగలు. మహాత్ములకు ఏదైతే పగటి మార్గమై ఉన్నదో అది మనకు చీకటి మార్గంగా ఉంది. మనకేదైతే పగటి మార్గమై ఉందో వాళ్ళకది చీకటి మార్గంగా ఉంది.
మనకు ఈ లౌకిక సంబంధమైన మార్గము పగటి వంటిది, వాళ్లకు రాత్రి వంటిది. అందుకే వాళ్ళు దీన్ని వదిలిపెట్టారు. వాళ్ళు పయనించే మార్గం మనకు చీకటి వంటిది, అందుకే మనం దాన్ని వదిలిపెట్టాం. ఈ విషయం మనం బాగా గమనిస్తే మాయ పుట్టిన చోట వాళ్ళు నిద్రపోయారు, భగవంతుడు చేరగానే మేలుకున్నారు. అంటే రేపల్లె వాసులందరూ భగవంతుని విషయంలో మేలుకున్నారు. ఈ చెరసాల్లో ఉన్నవాళ్ళు మాయా విషయంలో మేలుకున్నారు. ఈ అర్థాన్ని గనక మనం గ్రహించగలిగితే మనం దేని యందు మేలుకున్నాం, మహాత్ములు దేని యందు నిద్రపోతున్నారు, మరి వాళ్ళు దేని యందు మేలుకున్నారు, మనం దేని యందు నిద్రపోతున్నాం అని తెలియబడుతుంది. ఎందువల్ల అంటే భగవత్ స్వరూపంలో మెలకువగలిగి ఉండడమే జ్ఞానం. ప్రపంచ విషయంలో ఎంత మెలకువగలిగి ఉన్నా కూడా అదంతా అజ్ఞానజనితమే, మాయా ప్రభావితమే. అది అందుకోసం మాయా ప్రభావితమైనటువంటి ఈ లౌకిక విషయంలో మానవులందరూ మేలుకొనే ఉన్నారు. కానీ మహాత్ములు దీన్ని విస్మరించి నిద్రపోతున్నారు. వాళ్ళు ఆ భగవంతుని విషయంలో, ఆత్మతత్వ విషయంలో మెలకువగలిగి వాళ్ళు ఉన్నారు. అది మనకు చీకటిగా ఉంది. ఈ విషయాన్ని గనక మనం బాగా గమనించినట్లయితే మనలో ఆ శ్రవణ జన్మ శ్రవణజన్య జ్ఞానము సిద్ధించి మన మనస్సు పరిపక్వత జ్ఞానములో పొంది తద్వారా అంతర్ముఖ వృత్తి ఏర్పడి క్రమక్రమంగా ఈ జ్ఞానేంద్రియాలు అవి విషయాలకు దూరమైపోయి తదుపరి మనోవృ మనస్సు యొక్క వృత్తి, బుద్ధి యొక్క వృత్తి, అహంకార వృత్తి యొక్క ఇవన్నీ అంతరించిపోయి కలిగినటువంటి యొక్క బ్రహ్మ సాక్షాత్కారమే శ్రీకృష్ణ జయంతి. అదే నిజమైన శ్రీకృష్ణ జయంతి. అంతవరదాకా భగవంతుడు అవతరించలేదన్నది సత్యం. అందుకే భగవంతుడు మనకులాగా పుట్టడు, ఆయన అవతరిస్తాడు. అనగా అతడు దేహరీత్యా పుట్టడు, జ్ఞానరీత్యా మనలో అవతరిస్తాడు. మరి ఆ జ్ఞానరీత్యా ఆత్మ సాక్షాత్కార రూపంలో అవతరింపజేసుకోవడం అనేదే నిజమైన గోకులాష్టముగా తెలిసి అందరూ ఈ భగవత్తత్వాన్ని శ్రవణం చేసి మననం చేసి నిధిధ్యాసన అనబడే ధ్యాన మార్గాన్ని అవలంబించగలిగితే మానవ జన్మ సార్థకమవుతుంది. అట్టి స్థితి సద్గురునాథుడు సర్వేశ్వరుడు మీ అందరికీ కలిగించాలని కోరుతూ తదీశ్వరుణ్ణి ప్రార్థిస్తూ హరి ఓం తత్సత్.